హలో అండి, meghasandesam serial ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. డ్రైవింగు రాదు, డ్రైవింగ్ లైసెన్సు లేదు, అలాంటిది డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవింగ్ ఎలా చేసావు? అదే మనిషి ప్రాణాలు పోయింటే ఏం కాలేదు కాబట్టి సరిపోయింది. తప్పు చేస్తే నా సొంత చెల్లెలనైనా నేను క్షమించను. నా చుట్టూ ఉన్నవాళ్ళు ఎప్పుడు పద్ధతిగా ఉండాలి అని కోరుకుంటాను. ఇంకొకసారి ఇలాంటి తప్పు జరిగితే మాత్రం అస్సలు సహించను. ఈసారి ఇంటికి తీసుకొచ్చాను, ఇంకోసారి ఇలాంటి తప్పు జరిగితే ఇక ఇంటికి రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి గగన్ భూమికి చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక ఇందు వాళ్ళ అత్త మామయ్య అపూర్వ ఇంటికి రాగానే అది చూసి వాళ్ళ నానమ్మ మీరా మీరా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య కాలు జారి పడ్డారా అని చెప్పేసి మీరా అనగానే, నేను కాలు జారి పడ్డమేంటి అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అడగగానే అంత గట్టిగా అరిచారు కదా అని చెప్పేసి అంటే, ఇందువల్ల అత్తయ్య మామయ్య వస్తున్నారే అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత ఏమో వాళ్ళు లోపలికి వచ్చి అందరూ కూర్చున్నాక నమస్కారం చేస్తారు. తర్వాత ఏమో మీరా ఉండండి మీకు వేడివేడిగా కాఫీ తీసుకొస్తాను అని చెప్పగానే ఇక వాళ్ళైతే వద్దమ్మా వచ్చేటప్పుడు దారిలో తాగేసి వచ్చాము అని అంటారు. ఇక తర్వాత ఏమో అపూర్వ ఏంటి మీరా అలా చూస్తూనే ఉండిపోతావా, వాళ్ళకు స్వీట్స్ తీసుకొని అలాగే ఇందుని రమ్మని చెప్పు అని చెప్పేసి చెప్తుంది. ఇక మీరా అయితే వాళ్ళు ఇప్పుడే దారిలో కాఫీ తాగొచ్చారంట వదిన, మరి స్వీట్స్ ఏం తింటారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ కలగజేసుకొని వాళ్ళు మొహమాటానికి అలా చెప్తున్నారు, నువ్వు వెళ్ళి జ్యూస్ తీసుకురా అని చెప్పేసి మీరాను పంపిస్తాడు. ఇక మీరా ఇందుని పిలవగానే ఇందు కిందికి వచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. అప్పుడే ఇందు వల్ల నానమ్మ మా అమ్మాయికి అన్ని పద్ధతులు తెలుసండి, పద్ధతిగా ఉంటుంది, పెద్దవాళ్ళంటే మర్యాద అని చెప్పేసి అంటూ ఉంటే అపూర్వ గారి పెంపకం కదా అని చెప్పేసి వాళ్ళు అనగానే ఇక తన మనసులో అయితే నా మనవరాల్ని అది పెంచడం ఏంటి అని చెప్పేసి ఇందు వల్ల నానమ్మ అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ని ఇందుకి ఇస్తారు. అమ్మ ఇది నీకోసమే వా వాడు తెప్పించాడు, ఇది చాలా కాస్ట్లీ అంట, దీన్ని రోజు వాడి పెళ్ళికంతా నువ్వు కళ్ళ రావాలమ్మా అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటే ఇక మీరైతే ఎందుకండి ఇది అంటే ఎందుకు అంటారేంటమ్మా, పెళ్ళిలో వాడి భార్య వాడి పక్కన అందంగా కనిపించాలి కదా అని చెప్పేసి వాళ్ళు అంటారు. తర్వాత ఏమో మేము నేరుగా వెళ్ళి పిలవాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళను పిలవాలి అని చెప్పేసి పెళ్ళి కొడుకు అమ్మ నాన్న అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అపూర్వ బయటికి సాగనంపడానికి పంపుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇందుకు కోపం వచ్చి ఏంటమ్మా వాళ్ళు నా రంగు గురించి అలా మాట్లాడుతున్నారు, నా అందం గురించి వాళ్ళు తెలిసే కదా, నన్ను పెళ్లి చూపుల్లో చూశాకే కదా పెళ్ళి ఒప్పుకున్నారు, మళ్ళీ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే ఇక బిందు అయితే ఆవిడేదో పెద్ద కలరున్నట్టు, అయినా మీరేంటి నాన్న వాళ్ళు అలా మాట్లాడుతుంటే ఏమీ అనట్లేదు అని చెప్పేసి అంటే ఇక కృష్ణప్రసాద్ అయితే నా వల్ల ఒకసారి ఒక సంబంధం చెడిపోయింది కదమ్మా, ఈ సంబంధమైనా ఖాయం కావాలి అని చెప్పేసి నేనేం అనలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఇందు అయితే నాకు ఈ పెళ్ళి వద్దు ఏమొద్దమ్మా, నా అందం గురించి అంత తప్పుగా మాట్లాడిన వాళ్ళు నాకు అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన మేకప్ కిట్ని ఇసిరి పడేస్తుంది. ఇక అప్పుడే అపూర్వ వస్తుంది. ఇక అపూర్వ రాగానే ఏంటిది అని చెప్పేసి అంటే, నాకు ఈ పెళ్ళి వద్దత్తయ్య, వాళ్ళు నన్ను పెళ్లి చూపుల్లో చూసే కదా ఒప్పుకున్నారు, మరేంటి ఇవన్నీ అని చెప్పేసి అంటుంటే, అవును వదిన, వాళ్ళు మాట్లాడిన దానికి నాకు కూడా చాలా బాధగా ఉంది, వాళ్ళు మన ఇందు గురించి అంత తప్పుగా మాట్లాడతారా అని చెప్పేసి మీరా అంటుంటే, ఇక అపూర్వ అయితే కవర్ చేస్తూ, వాళ్ళు ఏం తప్పుగా మాట్లాడారు, పెళ్ళిలో అబ్బాయి పక్కన అమ్మాయి అందంగా కనిపించాలి అనుకున్నారు, అందుకే కదా అంత ప్రేమగా మేకప్ కిట్ తెచ్చిచ్చారు, అందుకనే నేను కూడా అడ్డు చెప్పలేదు. మేకప్ వేసుకొని పెళ్ళిలో మన ఇందు అబ్బాయి పక్కన అందంగా కనపడితే మనకు కూడా బాగుంటుంది కదా, అందుకే ఏమీ అనలేకపోయాను అని చెప్పేసి అపూర్వ, అయినా ఎందుకు వాళ్ళను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు మన ఇందును ఇష్టపడే పెళ్ళికి ఒప్పుకున్నారు, వాళ్ళ కోడలు అని ఫిక్స్ అయ్యాకే వాళ్ళ కోడలు అందరిలో బాగా కనిపించాలి అని చెప్పేసి ఆ మేకప్ కిట్ తీసుకొచ్చి ఇచ్చారు, అలాంటిది మీరెందుకు వాళ్ళను అలా అనుకుంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక బిందు అయితే ఒకసారి అక్క మేకప్ వేసుకుంటే మీరే కదా వద్దు అని చెప్పారు, మేకప్ వద్దు ఏమొద్దు, ఎలా ఉన్నదానివి అలానే ఉండు అన్నారు కదా, మరి ఇప్పుడేంటి మేకప్ వేసుకోమని అంటున్నారు అని చెప్పేసి అడగగానే ఇక అపూర్వ అయితే, అప్పుడు అంటే పెళ్లి చూపులు కదా, వాళ్ళు మేకప్ వేసుకొని తర్వాత నిజం తెలిసి మమ్మల్ని మోసం చేశారు అంటే మనం జవాబు చెప్పలేము, ఇప్పుడు వీళ్ళకు ఇందు ఎలా ఉంటుందో తెలుసు కదా, పెళ్ళిలో అందరిలో బాగా కనిపించాలి అని చెప్పేసి మేకప్ కిట్ తెచ్చారు, కానీ ఎప్పుడు మేకప్ వేసుకోమని వాళ్ళు చెప్పట్లేదు కదా అని చెప్పేసి అపూర్వ కవర్ చేస్తుంది. తర్వాత ఏమో ఇక ఇందు కోపంగా నాకు ఈ పెళ్ళి వద్దత్తయ్య అని అంటూ ఉంటే, చూడమ్మా ఇందు, నేను ఎప్పుడు నీ మంచి కోరేదాన్నే కదా, నీ గురించే కదా ఆలోచిస్తాను, వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పేముంది, వాళ్ళు అంత ప్రేమగా నీ కోసం తీసుకొస్తే వాళ్ళ కోడలు అందరిలో అందంగా కనిపించాలి అనే కదా వాళ్ళు అంత ప్రేమగా తీసుకొచ్చిచ్చింది, ఇదిగో ఈ అత్తయ్య నిన్ను ఎప్పుడైనా బాధ పెడుతుందా, నీకు ఇబ్బంది కలిగేలా ప్రవర్తిస్తుందా, నిన్ను అంటే నన్ను అన్నట్టు కాదా అని చెప్పేసి ఇక అపూర్వ అలా మాటలు చెప్తూ ఇందు మనసు మార్చేసి మేకప్ కిట్ తన చేతినే ఏర్పిస్తుంది. తర్వాత ఏమో నక్షత్ర బయటికి వెళ్దాం రా అని చెప్పేసి నక్షత్ర అపూర్వ ఇద్దరు బయటికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు నక్షత్ర చిరాగ్గా ఉంటే, ఎందుకే అంత చిరాగ్గా ఉన్నావంటే, బ్యూటీ పార్లర్కు నేనెందుకు మమ్మీ, రేపో మాపో పెళ్లి కూతురు కాబోతున్నా ఇందుని తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, అదెందుకే బ్యూటీ పార్లర్కు, దానికి అవసరమే లేదు, దానికి వాళ్ళు ఇచ్చిన మేకప్ కిట్టే ఎక్కువ అని చెప్పేసి అంటే, అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు అని నక్షత్ర అడగగానే, అవునే ఇలానే మాట్లాడుతాను, వాళ్ళు మన మీద ఆధారపడి బతికేవాళ్ళు, అంటే మన చెయ్యి పైన వాళ్ళ చెయ్యి కింద ఉండాలి, నువ్వు ప్రతిసారి ఎందుకు దాన్ని వెంటేసుకొని తిరుగుతావు, మన చుట్టూ పది మంది తిరుగుతున్నారు అంటే మన స్థాయి పెరిగేలా ఉండాలి, అది ఎప్పుడూ మన పక్కన ఉండకూడదు, అలాంటి వాళ్ళు మన పక్కన ఉంటే మన స్థాయి తగ్గిపోతుంది, అయినా నువ్వెందుకే ఎప్పుడు ఇందు ఇందు అంటూ దాన్ని వెంటేసుకొని తిరుగుతావు అని చెప్పేసి అనగానే, అత్తయ్య కూతురే కదా అంటే, అత్తయ్య కూతురు అయితే మాత్రం దాన్ని వెంటేసుకొని తిరుగుతావా, దాంతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, నువ్వు మహారాణివే, నిన్ను ఒక మహారాణిలా పెంచాలి అనుకుంటున్నాను, అలానే పెంచుతూ వస్తున్నాను, మహారాణి వస్తూ ఉంటే చెలికత్తెలు దూరంగా నిలబడి చూస్తూ ఉండాలి. అలాంటిదే ఆ ఇందు కూడా. వాళ్ళు మన మీద ఆధారపడి బతికేవాళ్ళు. అంటే వాళ్ళ చెయ్యి కింద మన చెయ్యి పైన ఉంటుంది. డబ్బులున్నవాడు ఎప్పుడు పెద్ద నోట్లను పై జేబులో, చిల్లరను కింద జేబులో పెట్టుకుంటాడు. అలా అన్నమాట. వాడు ఎప్పుడు కింద స్థాయిలోనే ఉంటారు. వాళ్ళకు అదే ఎక్కువ. నువ్వు మా ఇంటి మహారాణివి, నువ్వెప్పుడు మహారాణిలా పెరగాలి, మహారాణిలానే ఉండాలి ఈ అపూర్వలాగా అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా వాళ్ళ కారు ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇక బ్రేక్ వేసేసి ఏ ఎవడ్రా నువ్వు అని చెప్పేసి అపూర్వ అనగానే అందులోంచి గగన్ దిగడం చూసి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అపూర్వ దగ్గరికి వచ్చి, నేనే, మీరు అడ్డుదారిలో వెళ్తున్నారు కదా, అడ్డుదారు మంచిది కాదు అని చెప్తామని అడ్డంగా వచ్చాను అని చెప్పేసి అంటే ఏంటి అని అంటూ ఉంటే, మా ఇంట్లో ఒక మనిషి ఉంది అంటే తను మా మనిషి అని అర్థం, తన బాగోగులు అన్నీ మావే అని. అలాంటిది మీరు నాతో తలపడలేక మా ఇంటి మనిషిని పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్తారా? మీరే కారు బ్రేకులు తీయించేసి మీరే యాక్సిడెంట్ అయ్యేలా చేసి తనని పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్లారు. అదే నేనైతే కారు తగలబెట్టేవాడిని. ఇంకోసారి ఇలాంటిది ఏదైనా చేసి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలి అని చూస్తే మాత్రం నేను ఊరుకోను అని చెప్పేసి గగన్ వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంటారు. ఇక అపూర్వ అయితే ఏంటి వార్నింగ్ అని అనగానే, అవును వార్నింగే, ఇంకోసారి ఎప్పుడు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడానికి వీల్లేదు, మీకు నాతో శత్రుత్వం, దమ్ముంటే డైరెక్ట్గా నన్ను ఢీకొనండి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఒక బ్లాంక్ చెక్ తీసుకుని తను సైన్ చేసి, మీ కారు డ్యామేజ్ అయింది కదా, రిపేరే చేయించుకుంటారో కొత్తదో కొనుక్కుంటారో, అంకే వేసుకుంటారో అంకెలో వేసుకుంటారో తీసుకోండి అని చెప్పేసి గగన్ ఇస్తుంటే వాళ్ళు తీసుకోకుండా అలా ఉండటంతో ఇక ఆ చెక్కుని అపూర్వ మొహం మీద కొట్టగానే ఇక అపూర్వ గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరుస్తుంటే నేను కూడా నీకంటే గట్టిగా అరవగలను అని చెప్పేసి గగను, నా పేరు తెలుసు కదా గగన్, మా అమ్మ నాకు తెలుసో తెలియకో గగన్ అని పేరు పెట్టింది, అర్థం ఏంటో తెలుసు కదా ఆకాశం అని, మెరుపై మెరిసి పిడుగులా పడగలను జాగ్రత్త అని చెప్పేసి గగన్ అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే తన కాలికి ఒక రాడ్ అడ్డు రావడంతో దాన్ని తీసి అక్కడే ఉన్న ట్రాన్స్ఫారానికి విసిరి వేసేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.